హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి కలసి పాడుదాము తెలుగు పాట అనేటువంటిది Karnataka GOVT Telugu చూస్తూ ఉన్నాము. ఇక్కడ తెలుగు క్రింది ప్రశ్నలకు ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. తెలుగు జాతికి నవజీవన నిర్మాత అని ఎందుకు ఎవరిని పిలుస్తారు? తెలుగు జాతికి నవజీవన నిర్మాత అని రచయిత శ్రీశ్రీని పిలుస్తారు. కలముతో పోరాడినటువంటి వీరుడు ఎవరు? కలంతో పోరాడినటువంటి వీరుడు వీరేశలింగం పంతులు. బాల వితంతువుకు మరలా వివాహము చేసుకునేటువంటి హక్కు లేదు. బాల వితంతువుకు ఏ హక్కు లేదు? బాల వితంతువుకు మరలా వివాహం చేసుకునే హక్కు లేదు. క్రింది ప్రశ్నలకు 3 లేదా 4 వాక్యాల్లో సమాధానాలు తెలపండి. వీరేశలింగము గారిని కవి ఏ విధంగా వర్ణించాడు? కార్యశూరుడైనటువంటి వీరేశలింగము కత్తులు కటారులే కాక కలం పట్టి కవితలతో పోరాడినటువంటి సింహం అని శ్రీశ్రీ కొనియాడారు. దురాచారాలను ఎలా రూపుదిద్దారు? దురాచారాలను దురాగతాలను రూపుమాపడానికి అగ్నిజ్వాల అని వీరేశలింగం గారిని కూడా అనేవారనమాట. బాల వితంతువును మళ్ళీ పెళ్లి చేసుకునేటువంటి హక్కు ఎందుకు ఉండేది కాదు? భార్య చనిపోయినటువంటి మగవాడికి ముసలివాడైనా సరే మళ్ళీ పెళ్లి చేసుకునేటువంటి అర్హత ఉంటే సంసారము అంటేనే తెలియని బాల వితంతువుకు హక్కు ఎందుకు ఉండకూడదు అని కవి అన్నారు. వితంతువుల జీవితాలను వీరేశలింగం గారు ఎలా రూపుదిద్దారు? బాల వితంతువుల యొక్క చేతికి గాజులు తొడిగించి వారి నుదుట తిలకము దిద్ది వారికి మళ్ళీ వివాహాలు జరిపించి మోడు బారినటువంటి వారి బ్రతుకుల్లో పసుపు కుంకుమ నిలిపినటువంటి మహనీయుడు వీరేశలింగం గారు. మంచిని గురించి కవి ఏ విధంగా తెలియచేశారు? ఈ లోకంలో మంచి చెడు అనేటువంటి రెండు రెండు కులాలు ఉన్నాయి. మంచి అనేది మాల అయితే నేను మాల నవ్వుతాను అన్నది గురుజాడ శ్రీశ్రీ అని పేర్కొన్నారు. క్రింది ఖాళీలను పూరించండి. కార్యశూరుడు వీరేశలింగం కలం పట్టి పోరాడినటువంటి సింగము, దురాచారాల దురాగతాలను తుదముట్టించినటువంటి అగ్ని తరంగము, మోడు బారినటువంటి ఆడబ్రతుకుల పసుపు కుంకుమ నిలిపాడు, చేతికి గాజులు తొడిగి చెదిరినటువంటి తిలకం దిద్దాడు. క్రింది పదాలకు వ్యతిరేక పదాలను రాయండి. వెలుగు చీకటి, దురాచారము సదాచారము, అర్హత అనర్హత, మోడు చిగురు, మంచి చెడు. క్రింది పదాలకు సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. నరజీవనము ప్రేమ గౌరవము మరియు పరస్పర అవగాహన ఉన్నప్పుడే సహజీవనము అనేటువంటిది ఇద్దరు వ్యక్తుల యొక్క జీవితాల్లో సంతోషాన్ని నిలుపుతుంది. కార్యశూరుడు మన దేశ మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు గొప్ప కార్యశూరుడు. అర్హత కష్టపడి పనిచేసేటువంటి వారికి విజయం సాధించేటువంటి అర్హత ఉంటుంది. హక్కు న్యాయం కోసం పోరాడేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కలిసి ఉన్నటువంటి మాటలకు అర్థాలను తెలుసుకోండి. నవజీవనము కొత్త జీవనము.
సకలావని అన్ని అన్ని, అగ్ని తరంగము అగ్నిపర్వతము. పసుపు కుంకుమ ముత్తైదువులు అంటే పెళ్ళైనటువంటి వారు తమ సౌభాగ్యాన్ని పసుపు కుంకుమలుగా పిలుస్తారు. వల్లభుడు ప్లస్ ఉండ వల్లభుడుండ. తెలుగు ప్లస్ ఒకండ తెలుగు ఒకండ. అవును ప్లస్ అమ్మ అవునమ్మ. కలిసిన ప్లస్ అప్పుడు కలిసినప్పుడు. క్రింది పదాలకు సరైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలు రాయండి. తండ్రి జనకుడు, అబ్బా. ప్రారంభము ఆరంభము మొదలు. మమకారము అభిమానము మమత. స్వప్నము కల సుప్తి. అనువాదము తర్జుమా భాషాంతరీకరణము. అధినేత నాయకుడు పాలకుడు. క్రింది పదాలకు జంట పదాలను రాయండి. కష్ట సుఖాలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, స్త్రీ పురుషులు, భార్యాభర్తలు. విజయనగరము శ్రీకృష్ణదేవరాయలు అను పదాల నుండి చిన్న పదాలు అనేటువంటిది తయారు చేయండి. రెండు అక్షరాల పదాలు కళ, వల, లత, తల, గద. మూడు అక్షరాల పదాలు పలక, అమల, కమల, పడక, పడవ. నాలుగు అక్షరాల పదాలు అలమర, తలగడ, పలకలు, పాఠశాల, దీపావళి. క్రింది గేయ పదాలను పాదభంగం లేకుండా పూరించండి. కార్యశూరుడు వీరేశలింగము, కలం పట్టి పోరాడిన సింగము, దురాచారాల దురాగతాలను తుదముట్టించినటువంటి అగ్ని తరంగము. అదిగో అంటే అదిరే శ్రీ వీరేశలింగము. చేతికి గాజులు తొడిగాడు, చెరిపిన తిలకం దిద్దాడు, మూడు బారిన ఆడబ్రతుకుల పసుపు కుంకుమ నిలిపాడు. క్రింది పదాలకు విడదీయండి. సకలావని సకల ప్లస్ అవని. దురాచారము దురా ప్లస్ ఆచారము. మగవాడెంత మగవాడు ప్లస్ ఎంత. క్రింది ఏకవచన పదాలకు బహువచనాలను రాయండి. నవజీవితము నవజీవితాలు. కార్యశూరుడు కార్యశూరులు. దురాచారము దురాచారాలు. బాల వితంతువు బాల వితంతువులు.